Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సీఐడీకి రామ్ గోపాల్ వర్మ షాక్. టాలీవుడ్ నిర్మాత దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై కూటమి సర్కార్ నమోదు చేసిన ఓ కేసులో ఆయన సీఐడీకి ఝలక్ ఇచ్చారు. గుంటూరు సిఐడి కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని రామ్ గోపాల్ వర్మకు నోటీసులు పంపగా ఆయన విచారణకు హాజరు కాలేదు. అదే సమయంలో తన లాయర్ను పంపి కారణం చెప్పించారు. అలాగే తన హాజరుకు 2 నెలల గడువు కూడా కోరారు. దీంతో సిఐడి తదుపరి చర్యలపై ఉత్కంఠ నెలకొంది. గత వైసీపీ ప్రభుత్వంలో సీఎంగా ఉన్న జగన్పై వ్యూహం పేరుతో సినిమా తీసిన రామ్ గోపాల్ వర్మ ప్రమోషన్లో భాగంగా చంద్రబాబు, nara lokesh, పవన్ కళ్యాణ్పై ఎక్స్లో అనుచిత పోస్టులు పెట్టారు. ఈ కేసులో ఇప్పటికే ఒంగోలు పోలీసులు తాజాగా ఆయనకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిపించారు. దాదాపు 12 గంటల పైగా విచారణ జరిపారు. ఇప్పటికే ఆయన్ను అరెస్టు చేయకుండా హైకోర్టు ఆదేశాలు ఉండడంతో విచారించి వదిలిపెట్టారు. అదే సమయంలో వర్మకు సిఐడి నోటీసులు పంపింది. గతంలో కులాలను రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టారన్న ఆరోపణలపై నమోదు చేసిన కేసులో విచారణకు రావాలని సమన్లు పంపింది. దీంతో వర్మ సిఐడి విచారణకు హాజరు కావాల్సి ఉంది. కానీ వర్మ విచారణను డుమ్మా కొట్టారు. తాను షూటింగ్లో బిజీగా ఉన్నందున విచారణకు రాలేకపోతున్నట్లు వర్మ సమాచారం ఇచ్చారు. తన లాయర్ను సిఐడి ఆఫీస్కు పంపి ఏకంగా 8 వారాల సమయం కావాలని వర్మ కోరారు. దీనిపై సిఐడి అధికారులు తదుపరి నిర్ణయం తీసుకోబోతున్నారు. సిఐడి విచారణకు హాజరు కాని వర్మను అరెస్టు చేయొద్దనే ఆదేశాలు లేనందున అదుపులోకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి.